మద్గురుదేవులైనటువంటి శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డి ఆర్యులకు నా ద్వాదశ నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారికి, ఇంకా వెంకటేశ్వర స్వాముల వారు గారికి, అదేవిధంగా రామచంద్ర స్వాముల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఇంతవరకు ఈ 3 రోజుల పాటు చక్కగా ఈ అచల మహాసభలు సక్రమంగా నిర్వహించారు. అదేవిధంగా మనము పెద్దల ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కొంతమంది, చాలామంది కూడా ఎక్కడెక్కడ ఏ విషయాలు ఎవరికెవరికి కావాలో ఆ విషయాలన్నీ తెలుసుకొని వాళ్ళ మధ్యలో నెమరేసుకోవాల్సిందిగా మనవి. ముఖ్యంగా ఈ బోధలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరము ఈ బోధంతా కూడా రెండు విషయాల మీదనే ప్రయాణమవుతుంది. పరిపూర్ణం ఒకటి, లేనెరుక అనేది ఒకటి ఉండు. ఈ పరిపూర్ణము లేనెరుక మీదనే విచారణ. కాబట్టి శివరామ దీక్షితులు మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదని ఆయన సిద్ధాంతం చేసి ఆయన గ్రంథం మనకు ముందు ఉంచిపోయినారు. మళ్ళా మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదు అన్నప్పుడు మళ్ళీ పెద్దల ద్వారా మనం ఒకపారి విచారిస్తే, తన మూలము తల్లిదండ్రులు, తన వలని వారి వారి తల్లిదండ్రులు, అలాగనే నన్యముగా జనన స్థానం ఒకటి గలదాన తరమా, అది బ్రహ్మాదులకు తెలియ తరమా. ఈ బ్రహ్మాండ జననాము నేనా ఎందున అయిన ఇదియు వేరే ఇంకొకటి గలదాన తరమా, అది బ్రహ్మాదులకు అది తెలియ తరమా అని కృష్ణదేశపురంలో వారు కందార్థములో సెలవిచ్చినారు. అలాగనే నా మూలము నేను ఎప్పుడైతే విచారిస్తానో, నా మూలము నేను చివరిగా ఎప్పుడైతే విచారిస్తానో నా తల్లిదండ్రులు వారి వారి తల్లిదండ్రుల వరకే చెప్పగలుగుతాను. ఆ తర్వాత అవతల ఇంకా ఏముంది అన్న ఒక భావన విచారణలో తేలుతుంది. మళ్ళీ అలాగ విచారణ చేసుకుంటూ పోయినప్పుడు పెద్దలు సర్వాన్ని విచారించి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదని కూడా సిద్ధాంతాలు చేసినారు శివరామ దీక్షితులు. మళ్ళీ అలాగనే మళ్ళీ కృష్ణదేశపురముల వారు కూడా సూక్ష్మంగా సూక్ష్మంగా కూడా మనకు తెలియజేసినాడు. ఆ సూక్ష్మమైనటువంటి బుద్ధి మనలో కలిగినప్పుడు, సూక్ష్మగ్రహిగా గ్రహించినప్పుడు మనకు ఈ సిద్ధాంతంలో ఉన్నటువంటి వాక్యాలు పెద్దల ద్వారా మనకు పూర్తిగా తెలియబడతాయి. కృష్ణదేశపురముల వారు కందార్థంలో ఇచ్చినట్లు తెలుపు మృదత్వము మధురము గల వస్తువు చక్కెరని కనుగొన్నట్లు తెలివి శరీరము జగంబులు గల వస్తువు బిందువని కనుగొనరాదా, నీ తెలిపితే విని నమ్మరాదా. మళ్ళీ అలాగా ఆ కందార్థంలో భావార్థానికి వస్తే తెలుపు మృదత్వం అన్నప్పుడు తెల్లగా ఉండేది చక్కెర ఉంది, ఉప్పు ఉంది. మళ్ళీ దాన్ని పట్టుకొని చూసినప్పుడు దాని మృదత్వము దాని మాధుర్యము తెలియబడుతుంది. అలాగనే తెలివి శరీరము, మళ్ళీ తెలివి శరీరము జగంబులు గల వస్తువు బిందువని కనుగొనరాదా. మళ్ళీ బిందువు అని కనుగొన్నప్పుడు ఆ బిందువు ఎలా అంటే తన తల్లిదండ్రులు ద్వారా ఆ వాళ్ళ ద్వారా ఆ బిందువు ద్వారా వచ్చినటువంటిదే ఈ ఎరుక, ఆయదే ఈ ఎరుక. మళ్ళీ జగము జగంబులయ్యింది, తెలివయింది, అన్నీ కూడా అయ్యింది. అయ్యి ఇంత ఇంత అయ్యి ఇంత అయ్యింది. మళ్ళీ ఇంత అయినప్పుడు గురువు దగ్గరికి వచ్చినప్పుడు, గురువు పాదాలు పట్టినప్పుడు, గురువు బుద్ధి మనకు ఇచ్చినప్పుడు ఆ గురు బుద్ధి చేత, ఆ గురువు జ్ఞానం చేత తెలివిచే బయలుండ తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే బట్టి తీసివేయరా పోని అని మనకు కృష్ణదేశ ప్రభుల వారు ఒక అందార్థములు ఇచ్చినట్లు పెద్దలు జ్ఞానాన్ని మనకు అందించినప్పుడు పెద్దల జ్ఞానాన్ని చేతనే మన జ్ఞానంతో ఆ ఉన్న సత్యాన్ని తెలుసుకొని ఇది లేని ఎరుకగా భావించి అందరం కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి ఈ అధ్యక్ష పదవనంగా ఒక ముళ్ళ కిరీటం లాంటిది. మా స్వామి పాపం ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే సభలో ఇక్కడ కూర్చున్నప్పటి నుంచి ఎంత ఇబ్బంది పడతా అంటే అంత ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరం కూడా ఆ గురు కృపకు పాత్రులం అవుదామని నేను కోరుకుంటున్నాను. జై సద్గురు బ్రహ్మరాజుకు జై.